వీడియో నిన్న ఉదయం సాటర్డే మార్నింగ్ అన్నమాట. ఫ్రైడే నైటే నాకు కాల్ వచ్చింది, పార్లర్ లీవ్లో ఉన్నారు ఇద్దరు, రమ్మంటే కొంచెం బిజీ ఉంటుంది రమ్మంటే వెళ్తున్నాను. మార్నింగ్ నేను అన్ని పనులు చేసుకున్నా సరే నాకు టైంకి అస్సలు పని అవ్వలేదు. ఇంకా పూజ ఏమీ చేసుకోలేదు, పువ్వులు పెట్టేసి అగరొత్తి ధూపం ఇచ్చేసాను. ఇదేమో అట్ల తద్ది రోజుది, ఇంకా సంకష్టార చతుర్థి చేసుకున్నాను కదా, ఇవన్నీ పువ్వులు ఆ పత్రులు అవన్నీ ఒక కవర్లోకి అయితే ఎత్తి పెట్టేశాను. తర్వాత నాకు టిఫిన్ వేసుకోవడానికి కూడా టైం సరిపోవట్లేదు, అండ్ నైన్ అయిపోయింది అనమాట. ఈ హడావిడే ఇంకా నాకు స్ట్రెస్ తీసుకోలేక కొంచెం గ్యాప్ అయితే ఇచ్చేస్తున్నాను. కాకపోతే ఇవాళ అయితే చా అనుకున్నది ఒకటి అయింది ఒకటి అయింది. అక్కడికి వెళ్ళిన తర్వాత అదేంటో కూడా చెప్తాను. ఇప్పుడైతే నేను బ్రేక్ఫాస్ట్ చేసేస్తున్నాను. ఇంకా హెయిర్ వచ్చేసి అక్కడికి వెళ్ళిన తర్వాత కొంచెం ఫ్రీ అయ్యాక వేసుకుందాము, అప్పటికే బస్సు లేట్ అయిపోతుందని నాకు టెన్షన్ అనమాట. టెన్ థర్టీ లోపైనా వెళ్ళాలి అనేసి నేను ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా పనులన్నీ కంప్లీట్ చేసేసుకొని టిఫిన్ కూడా తినేసి అప్పటికే నాకు బాక్స్ అదంతా ప్రిపేర్ చేసుకున్నాను. అలాగే మా వద్దోడికి కూడా ఈరోజు స్కూల్ ఉండింది, సెకండ్ సాటర్డే అయినా సరే ఇంక వాడు కూడా పెట్టేసి నేను పెట్టేసుకుని ఇప్పుడు స్టార్ట్ అయిపోవాలి.